యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూశారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు సంతోష్. శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఒకటో తేదీ నుంచి ఆరంభమైన ఈ కార్యక్రమంలో వక్తగా వాక్య పరిచయం చేయడానికి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందరు బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మీ ముందుకు ఇలా రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. కొన్నిసార్లు అనుకుంటాను నేను ఈ టీవీలో వాక్యం చెప్పడం పబ్లిక్లో, ప్రజల మధ్యలో, వంద మందిలో, రెండు వందల మంది, మూడు వందల మందిలోనూ దానికన్నా ఇది బెటర్ అని అనుకుంటాను. కానీ అదే సమయంలో దీనికన్నా అదే బెటర్. ఒక్కసారిగా ఒక వంద మందికి, రెండు వందల మందికి వాక్యం చెప్పడం, ఇది మళ్ళీ ఎప్పుడో ఎప్పుడో ఏదో సమయంలో వీలైన సమయంలో చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. ఈ జూమ్ మీటింగ్లు అవి జరుగుతాయి. అప్పుడు ఏం చేస్తారంటే ప్రజలు ఫోన్ని ఆడియోని మ్యూట్ చేసేసి ఇంకా వింటున్నట్టుగా ఉన్నారు, వాళ్ళు లైన్లో ఉన్నట్టుగా ఉంటారు, అటు ఇటు తిరుగుతూ చేస్తూ ఉంటారు. నేను చెప్తున్నానంటే టీవీలో అవకాశం వచ్చింది చెప్తున్నాం. అవకాశం రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. టీవీ స్పీకర్ల కన్నా నాన్ టీవీ స్పీకర్సే మంచి స్పీకర్సు. అదే టీవీ స్పీకర్ లేదు పెద్ద గొప్ప అనుకుంటారు, అదే గొప్ప కాదు అని చెప్పడానికి నేను చెప్తున్నాను. అసలు ఎవరు గొప్ప వాళ్ళు కాదండి, దేవుడు మాత్రమే గొప్ప. గొప్ప దేవుని సేవకుడు అని అంటారు, కాదు, గొప్ప దేవుడు అన అనండి, అది that is మంచిది, that is good, అంతవరకే. కానీ గొప్ప సేవకుడు అండి, గొప్ప సేవకుడు కాదు, గొప్ప దేవుడు. ఈ గొప్ప దేవుడు ఆ సేవకుడిని గొప్పగా వాడుకుంటున్నాడు అంతవరకే. కానీ అతని గొప్ప సేవకుడిగా చేయాలని దేవుడు అనుకోవడం లేదు. మనం గొప్పగా మారడం ముఖ్యం కాదు, దేవుణ్ణి గొప్ప చేయడం ముఖ్యం. మన యొక్క గ్రేట్నెస్ ముఖ్యం కాదు, దేవుని యొక్క గ్రేట్నెస్ ప్రజలకు తెలియాలి, అది ముఖ్యం. మనం ఆయన యొక్క మౌత్ పీస్ అయినాం, ఆయన చేత వాడబడే వాళ్ళం. ఆయన మనల్ని నింపి వాడుకుంటున్నాడు అంతవరకు. మనం ఆయన యొక్క చేతిలోని పాత్రలాగా ఉన్నాం అంతవరకు. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న నాలుగు ఆటంకాలు మీకు గుర్తు చేశాను. అంటే దేనికి ఆటంకాలు? అభివృద్ధికి. అభివృద్ధి జరుగుతున్నప్పుడు, ఆత్మ సంబంధమైన అభివృద్ధి జరుగుతున్నప్పుడు అపవాది ఊరుకుంటాడేంటి? ఉదాహరణకి అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో మనం గమనిస్తే సమరయలో పెద్ద ఉద్యమం వచ్చింది. దాని ముందేం జరిగింది? సాతాను సంబంధమైన ఉద్యమం జరిగింది. గారడి సీమోను ఏదో చేసి తానేదో మహాశక్తి అని, తానేదో గొప్ప ఉండని, చాలా గొప్పడండి అని ప్రజలు భ్రమపరుస్తూ ఉన్నారు. కానీ నిజ దేవుని సేవకుడు, దేవుని చేత పంపబడినటువంటి పిలుపు వచ్చినప్పుడు ఈ డూప్లికేట్ విధానాలన్నీ, ఈ నకిలీ విధానాలన్నీ పోయి నిజమైన విధానాలు వచ్చాయి. అవునండి, నిజమైన విధానాలు వచ్చినప్పుడు నకిలీ విధానాలు పోతాయి. మనం ఇప్పుడు మసకగా అస్పష్టంగా చూస్తున్నాం. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో ఒకరోజు వస్తుంది, ఒకరోజు స్పష్టంగా చూస్తాం, ముఖాముఖిగా చూస్తాం. ఒక ప్రధానమంత్రినో లేకపోతే ముఖ్యమంత్రినో లేకపోతే ఇంకెవరినైనా పెద్దవాళ్ళని, ప్రముఖుల్ని, విఐపీస్ని మనం టీవీలో చూస్తున్నాం, న్యూస్ పేపర్స్లో చూస్తున్నాం. కానీ ఒకరోజు అనుకోకుండా మనం వాళ్ళని కలుసుకున్నాం అనుకోండి, మనకి అంత సంతోషంగా ఉంటుంది. చాలాసార్లు మీ గురించి టీవీలో చూశానండి, చాలాసార్లు మీ పేరు, మీ ఫోటో పేపర్లో చూశాం, మీ ఆర్టికల్ చూశాం, మీ కథ చూశాం, మీ కవిత చూశాం, వా అని సంతోషపడతాం. మన పేరు మనకు పేపర్లో చూసుకున్నప్పుడు, టీవీలో చూసుకున్న సంతోషం కలుగుతుంది. మనల్ని మనం ప్రేమించుకుంటున్నాం కాబట్టి మనకేదో జరిగినప్పుడు మనం సంతోషపడతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అభివృద్ధికి ఉన్నటువంటి కొన్ని ఆటంకాలు సరిగా చూడకపోవడం, అంటే చూపు కోల్పోయారని కాదు, చూపు మరల్చుకున్నారని కాదు, సరిగా చూడకపోవడం అంటే ఏంటి దాని అర్థం? విధవరాండ్లలో చిన్న చూపు చూశాడు. స్త్రీ అంటేనే చిన్న చూపు మనకు, అంటే మనకంటే అందరిని ఉద్దేశించి చెప్తున్నాను నేను, నాకు ఒక్కరికైనా నన్ను అందలేదు. సమాజం సంగతి చెప్తున్నాను, పురుషాధిక్య సమాజం గురించి నేను చెప్తున్నాను. స్త్రీ అంటే చిన్న చూపు. ఇక విధవరాలంటే ఇంకెలా ఉంటుంది పరిస్థితి? మరింత చిన్న చూపు చూడరా? అందరినీ చిన్న చూపు చూస్తారు, స్త్రీలను పురుషుల్ని చిన్న చూపు చూస్తారు, కానీ స్త్రీలను చిన్న చూపు చూస్తారు. స్త్రీలను పురుషులు, పురుషుల్ని స్త్రీలు చిన్న చూపు చూసే అవకాశాలు ఉన్నాయి. లేదంటే పురుషుల్ని పురుషులు, లేకపోతే స్త్రీలని స్త్రీలు చిన్న చూపు చూసే అవకాశాలు ఉన్నాయి. ఉన్న చూపు కాకుండా చిన్న చూపుతో మనకి పని అంటే ఉన్న చూపు కావాలి. నేను ఎలా చూస్తున్నా అలా చూస్తున్నా. ఓ ఈయన ఎవరో వైట్ డ్రెస్ వేసుకోండి పాస్టర్ లాగా ఉన్నాడు. ఆ వైట్ డ్రెస్ వేసుకున్నంత మాత్రం పాస్టర్ అవుతాడా లేదా, పాస్టర్ గాడులేంటి, అది అది కాదని మనం వాదించాల్సిన అవసరం లేదు. దావీదు మీద విషపు చూపు నిలిపాడంటే సౌలు. అంటే అది ఉన్న చూపు కాదు, చిన్న చూపు. చెప్తా నీ పని చెప్తా, నా దగ్గర నుంచి ఏం తీసుకుంటావు నువ్వు, రాజ్యం తీసుకుంటావేమో అని అతన్ని చంపడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ మనం సమూయేలు గ్రంథంలో చూడొచ్చు. మన దాంట్లో కన్నా సరిగా చూడకపోవడం, సరిగా చూడకపోవడం అంటే అద్దాలు పెట్టుకొని చూడమని కాదు, మైక్రోస్కోప్ ద్వారా చూడమని కాదు, టెలిస్కోప్ ద్వారా చూడమని కాదు. సరిగా చూడడం అంటే ఉన్నదిగా ఉన్నట్టుగా చూడడం, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూస్తే ఏ లాభం? కదా? అంధుడికి ఏమీ లేదు, వాడు ఏం చూసే అవకాశం లేదు. మనకు సరిగా చూడాలి అనేది మన చూపు స్పష్టంగా ఉండాలి. ఒకడు యేసు ప్రభు అతని కనులు ముట్టినప్పుడు అడిగాడు, ఏం బాబు చూపు వచ్చిందా? వచ్చిందండి, కానీ ఎందుకో మరి మనుషులు చెట్లలాగా కనపడుతున్నారు అని అన్నాడు. అదేంటిది, మనిషి మనిషిగా కనిపించాల్సింది పోయి మనిషి చెట్టులాగా కనిపించడం ఏంటి అంటే అతని చూపు వచ్చింది కానీ చూపు సరిగా లేదు. వాడి చూపు వాడు ఇప్పుడు మనిషిని మనిషిగా చూడడం నేర్చుకున్నాడు, మనిషిని చెట్టులాగా చూడడం చేయడం లేదు. మనిషిని చెట్టులాగో లేకపోతే విగ్రహంలాగో బొమ్మలాగో చూడకూడదు, మనిషిని మనిషిలాగే చూడాలి. మనిషికి కులాన్ని అంటగట్టి పలానా పలాని కాస్ట్ అండి అతను, మనిషికి మతాన్ని అంటగట్టి చూడకూడదు. మనిషిని మనిషిగా చూద్దాం. మనిషిని దేవుని పోలిక దేవుని స్వరూపంలో సృష్టించిన వాడు అని చూద్దాం. వాడు దుర్మార్గుడు అండి, మోసగాడని అనే విధంగా చూడద్దు. అవలక్షణాలతో దుర్లక్షణాలతో ఒక వ్యక్తిని చూడద్దు. సరే, ఒకవేళ ఉంటే ఉండొచ్చండి అతనికి చెడు అలవాటు, కాదనడం లేదు, కానీ అతను మారుతాడు కదా, దేవుడు మారుస్తాడు కదా.
అనేటువంటి ధోరణి మనకు కావాలి. సనుగుడు గొనుగుడు, సను సనుగుడు చేసుకోవడం, స్తుతి చేయకుండా సనుగుడు చేయడం, సరైనది చేయకపోవడం, అంతేకాకుండా సృష్టికర్తతో సత్సంబంధం లేకపోవడం. సేవ చేసే వాళ్ళకి ఎవరితో సంబంధం ఉండాలి? సంస్థతో ఉంటే ఉన్నారు, సహవాసంతో సంబంధం కలిగి ఉంటే ఉన్నారు. కానీ సేవకు పిలిచిన వారితో సంబంధం చాలా ప్రాముఖ్యమైన విషయము. అది ఆయన్ను సేవించడము. మార్కు సువార్తలో యేసు ప్రభు కొండ ఎక్కి తనకి ఇష్టమైన వారిని పిలిచాడు. ఎందుకో? వాళ్ళు లేకపోతే ఆయన సేవ చేయలేడా? వారు తనతో కూడా ఉండుటకు, తనతో కూడా ఉండాలండి. వాళ్ళు తనతో కూడా ఉండడం కాదు, వెళ్ళి గ్రామాలకు వెళ్ళి టూ బై టూగా టీమ్గా వెళ్ళిపోయి మీ ఎదుట కనబడుతున్న గ్రామాలు, లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో గ్రామాలు, లేకపోతే యూదయాలోని గ్రామాలు, సమరయ గ్రామాలు వదిలేసేయండి. వాటి గురించి మనం నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆలోచిద్దాం అన్నట్టుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, నిన్ను పిలిచిన వానితో నీకు ఒక సత్సంబంధం కావాలి. అతను ఎప్పుడో పిలిచాడండి, డెబ్బై నాలుగులో పిలిచాడు, ఎనభై నాలుగులో పిలిచాడు, తొంభై నాలుగులో పిలిచాడు, రెండు వేల నాలుగులో పిలిచాడు, రెండు వేల పద్నాలుగులో పిలిచాడు. సంబంధం రిలేషన్ లేదు. అతను నాకు తెలుసు కానండి, బాగా పరిచయం, పెద్ద పరిచయం లేదు. కొంతమంది నాకు పరిచయమే కానండి, ముఖ పరిచయం అండి, ఎప్పుడు మాట్లాడింది లేదు, ఏమి లేదు అన్నట్టుగా. అపోస్తులు సోషల్ యాక్టివిటీస్లో పడిపోయి, సాంఘిక కార్యక్రమాల్లో పడిపోయి, తమ దగ్గరికి ఈ లోకానికి యేసుక్రీస్తు అనే తమ బోధకుడిని పంపించినటువంటి దేవుణ్ణి, ఆ బోధకుడిని తమ మధ్యలోకి పంపించి ఆయన చనిపోయి తిరిగి లేచి ఆయన పరలోకం వెళ్ళిపోయినప్పుడు ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. హల్లెలూయా. సత్సంబంధం కావాలి, గుడ్ రిలేషన్ కావాలి. సంవత్సరానికి ఒకసారి సంబంధం కాదు కావాల్సింది, Daily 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 regular communication, regular contact కావాలి. దేవునితో ఆదివారం ఆదివారం సంబంధం కలిగి ఉంటే సరిపోద్దా? లేకపోతే క్రిస్మస్ టైంలోనో గుడ్ ఫ్రైడే లేకపోతే ఆ లెంట్ డేస్ సమయంలో మాత్రం సంబంధం పెట్టుకుంటే సరిపోయిందా? We should be regular Christians, daily Christians, not festival Christians. సత్సంబంధం గురించి మాట్లాడుతున్నాను. అయ్యా మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నా అండి. మేము మేము ఇప్పుడు దాకా చేసాం ఈ వడ్డించడాలు, వండడాలు ఇవన్నీ చేసాం, ఈ కలపడాలు తిప్పడాలు ఇవన్నీ చేసాం, మేము చేయదలుచుకోలేదు. అంటే మా ఏజ్ అయిపోతుంది, మాకు ఓపిక లేదు, అందువలన చేయలేకపోతున్నాం అని కాదు. దీనివలన చిన్న చూపులు వస్తున్నాయి, సనుగుళ్ళు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలు వచ్చినప్పుడు ఎలా పరిష్కరించాలో అర్థం కావడం లేదు. అదే ప్రార్థనా వాక్య ధ్యానములు, వాక్యము ద్వారా సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది కదా, ప్రార్థన ద్వారా నా సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది కదా, దానికోసం ఏం చేస్తున్నామండి. అంటే మీరు మా గురించి దయచేసి ఏమనుకోవద్దండి. వాళ్ళకేదో అధికారం ఉండని సరే మా చేత చాకరీ చేయించుకుంటున్నారు, మా చేత గుడ్డు చాకరీ చేయించుకుంటున్నారు, వాళ్ళు ఏమి చేయడం లేదు అని అనాల్సిన అవసరం లేదు. అభివృద్ధికి ఆటంకాలు లేకుండా అభివృద్ధి ఇంకా కొనసాగాలి, అంతకంతకు అభివృద్ధి చెందాలి, కృప వెంబడి కృపను అనుభవించాలి, గ్రో గ్రోత్ రావాలి. నిన్ను అనేకమైన ఇబ్బందులు పెట్టినట్టు శత్రువు ఆశ్చర్యపోనట్టుగా నీ పరిచయం అభివృద్ధి చెందాలి. స్తోత్రం, హల్లెలూయా. దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కూడా మనం అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము ఒకటో వచనం మన మూలవాక్యం, దాన్ని చదువుకుందాం.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలు తమ వారి తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూశారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగుసాగిరి.
During those days, the number of Jesus' followers kept multiplying greatly. But a complaint, ఒక complaint. What is that complaint? Was brought against those who spoke Aramaic by the Greek-speaking Jews, who felt their widows were being overlooked during the daily distribution of food. ఉదాహరణకి వీళ్ళు వెళ్ళారు, ఏమ్మా ఏంటి ఏమైంది మీకు? ఆ ఏం చెప్తారులేండి, చెప్పండి అమ్మా సమస్య ఏంటి? సమస్య చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? సమస్య చెప్పండి. ఏమి లేదండి, సరిగా మాకు ఫుడ్ దొరకడం లేదు. అదేంటండి, మీరు కూడా చర స్థిర ఆస్తులు నమ్మేసి అపోస్తుల పాదముల దగ్గర పెట్టిన వాళ్ళే కదా, అందరిలాగా మీరు తినాల్సిన వాళ్ళే కదా. ఏ మొగుళ్ళు ఏం దానివి, లేకపోతే భర్తలు ఏం దానివి, నీకెందుకమ్మా? చీప్గా మాట్లాడారండి. అదేంటండి ఇది కరెక్ట్ కాదే అని హెబ్రీల మీద సనగడం ఆరంభించారు. విధవరాలకు ఉన్నటువంటి కష్టాలు విధవరాలకు ఉన్నాయి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలోని ఉపమానంలో విధవరాళ్ళు ఆమె యొక్క కష్టం.
ఒక రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయంలో ఒక ప్రవక్త యొక్క శిష్యుని యొక్క భార్య, ఆమె ప్రాబ్లం ఆమె చెప్పుకుంది. అనగా విధవరాళ్ళకి సమస్యలు ఉన్నాయి, విధవరాళ్ళకే కాదు ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి. పెళ్ళై పిల్లలు ఉన్నా కోటీశ్వర్లకు కూడా సమస్యలు ఉన్నాయి. డబ్బుంటేనే సమస్యలు అన్నీ పోతాయి. డబ్బుంటే పెద్ద సమస్య. డబ్బు లేదా ప్రశాంతంగా ఉంటాం. ఈ డబ్బులు ఎలా దాచుకోవాలి, దీన్ని ఎలా డెవలప్ చేయాలి, దీన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఇలా అనుకునే. డబ్బే లేదనుకోండి ప్రశాంతంగా ఉండదు. డబ్బు వల్ల జబ్బు అన్నారు. డబ్బు అనే జబ్బు చేతిలో పడ్డారు చాలామంది. ఇంతసేపటికి వాళ్ళకి డబ్బు లేదు, కానీ చాలామందికి ఎలా డబ్బు సంపాదించి ఇరవై నాలుగు గంటలు దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు, డబ్బు ఎలా సంపాదించాలి. సరే, ఇంత ఆలోచించాల్సిన ఏదైనా పని చేసి సంపాదించుకోవాలి, అది సంపాదించుకోరు, వాళ్ళు ఆలోచిస్తుంటారు. ఈజీ మనీ అనేదానికి అలవాటు పడ్డారు. నేను కష్టపడకూడదండి, అయినా డబ్బులు రావాలి అంటే ఎలాంటి విధానాలు వెళ్ళాలి? మోసపూరితమైన విధానం వెళ్ళాలి. అందుకనే అక్కడక్కడ కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ లంచాలు తీసుకుంటున్నారు. లంచం ఏమో, హలో మీరేంటండి మాకు లంచం ఇచ్చేది, మాకు జీతం ఇస్తుందండి ప్రభుత్వం, మా డిపార్ట్మెంట్ మాకు ఇస్తుంది, అసలు మీరు ఎవరు? ఇక మీద లంచం ఇచ్చారో కుదరదు, వార్నింగ్ ఇచ్చారనుకోండి, అందరూ ఇలాగా ఉద్యోగస్తులందరూ ఇలా తయారయ్యారనుకోండి, పనులు త్వరగా జరగవా? ఆయన చేతులు తడపాలండి, టేబుల్ కింద చేయి పెడతా పెట్టాలండి, పెడితేనే ఆయన ఏదైనా, ఆయన జీతం కన్నా కేతం ఎక్కువ అండి. సమాజంలో జరిగే విషయాలు మనకు తెలియకుండానే ఎక్కడో నేను చదివాను, భారతదేశంలో ఒక వ్యక్తి సగటున లక్ష ఇరవై ఒక్క వేల రూపాయల లంచం చెల్లిస్తున్నాడు. నేను వెళ్ళి లంచం ఇవ్వడం లేదు ఎవరికి, కానీ భారతదేశంలోని ప్రజలందరూ చేస్తున్నటువంటి ఆ లంచాలు తీసు లేకపోతే లంచాలు ఇవ్వడం అనే దాన్ని బట్టి లంచం ఇవ్వకూడదు, తీసుకోకూడదు, ఇవ్వకూడదు. కానీ ఇవ్వకుండా ఉండలేరు. పోనీలేండి, వాళ్ళ సంతోషం కొద్దిగా అయ్యో ఓ పదివేలు ఇచ్చాం, వాళ్ళు పని త్వరగా చేస్తారనే ఉద్దేశంతో లంచం ఇచ్చి మనం ఇబ్బంది పెట్టాం, లంచం తీసుకుని వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఒక మాణిక్యం వలె మెరు మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది, కానీ అది చివరికి నష్టాన్ని కలుగు చేస్తుంది. లంచం లంచాన్ని గురించి రాయబడింది. సరే, ఇప్పుడు లంచాన్ని గురించి నేను మాట్లాడదలుచుకుంది ఎందుకు చెప్పానంటే ఒక ఉదాహరణగా చెప్పాను అంతవరకు. అనుమతించబడినటువంటి సమస్యలు, సమస్యలు వచ్చాయి, సమస్యలు దేవుడు అనుమతించాడు. సమస్యలు దేవుడు అనుమతిస్తే మంచిదే. సమస్యలు మనం కొని తెచ్చుకుంటే సమస్య కదా. ఉన్న సమస్యలు కాకుండా కొత్త సమస్యలు తెచ్చుకోవడం ఏంటి? ఏదో చెప్పినట్టుగా కొరివితో తల గోక్కోవడం ఎందుకు? దువ్వెనతో గోక్కున్నాం దానికి బాగానే ఉంది. కొరివితో, నిప్పు కొరివితో తల గోక్కున్నాం, ఏమైంది? లేదంటే పులి నోట్లో తలకాయ పెట్టాం, ఎలా ఉంటుంది? మనం వెళ్తున్నప్పుడు బై మిస్టేక్ పులి వచ్చింది, మనం ఏం చేయలేము. కానీ మనమే స్వయంగా నేను నేను వీరుణ్ణి సూర్యుణ్ణి అని చెప్పేసి పులి నోట్లో తలకాయ పెడితే ఎలా ఉంటుంది? వచ్చే సమస్యలు రానివ్వండి, కొత్త సమస్యలు మనం మనకుగా మనము తెచ్చుకోవద్దు. దేవుడు కొన్నింటిని అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడు? అనుమతించబడిన సమస్యల యొక్క ఉద్దేశం ఏంటి? కొన్ని శోధనలను ఆయన అనుమతిస్తాడు అని రాయబడింది మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో. దేవుడు కొన్నింటిని అలవ్ చేస్తాడు. పౌలు యొక్క దేహంలో ఒక ముళ్ళుని అనుమతించలేదా? ఎందుకు? మూడు సార్లు ప్రభా దాన్ని తీసి తీసి తీసేస్తే ఎంత బాగుంటుంది, నేను ఇంకా బాగుంటాను కదా, ఇంకా మీరు ఎదుగుతాను కదా అనుకో. ఉండాలిలే బాబు, ఉండాలి. ప్రార్థన చేస్తూ నువ్వు అతిశయిస్తావేమో, ప్రత్యక్షతలు పొందుకున్న నువ్వు అతిశయిస్తావేమో, వరాలు కలిగిన నువ్వు అతిశయిస్తావేమో, సంఘ స్థాపన చేసిన నువ్వు అతిశయిస్తావేమో. మనం అతిశయించడానికి వీల్లేదండి, మన అతిశయాస్పదం కొట్టివేయబడాలి. లూకా సువార్త పదిహేడు అధ్యాయం పదవ వచనంలో కేవలం నేను కేవలం నిష్ప్రయోజకమైన దాసుణ్ణి, ఏముందంటే మేము చేయాలి చేయాలని మాకేది నియమించబడింది అదే చేసాం, మేము ఎంత గొప్పగా ఏం చేసిందేం లేదు కదా. ఆ యజమానుడు సంతోషంగా ఉండాలండి. మా యజమానుడు ఆయన తినాలి, ఆయన తాగాలి, ఆయన తింటే మేము తిన్నట్టే, ఆయన ఏదో మిగిలిస్తే మేము తింటాం అన్నట్టుగా దాసుల వ్యవహారంగా ఉండాలి. దేవుడు ఎందుకు సమస్యలను అనుమతిస్తున్నాడు? ఆరో అధ్యాయం ఒకటో వచనం. నిన్న నిన్నటి ఎపిసోడ్లో మొన్నటి ఎపిసోడ్లో కూడా మనం ఏం మాట్లాడుకున్నాం కనుక మనం దాని గురించి ఆలోచించడం లేదు, చదవడం లేదు లేదు. సమానత్వాన్ని కలిగించడానికి క్రీస్తు శరీరంలో హెబ్రీయులు లేరు, గ్రీసు దేశస్తులు లేరు. క్రీస్తు శరీరంలో ఇండియా వాళ్ళు, అమెరికా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు అనే తెలంగాణ వాళ్ళు అనే విభజన లేవు, అందరూ ఒకటే. అనగా సమస్యలు దేవుడు ఎందుకు అనుమతించాడంటే సమానత్వాన్ని కలిగించడానికి. క్రీస్తు యేసునందు యూదుడని గ్రీసు దేశస్తుడని లేదండి, స్త్రీ అని పురుషుడు లేదండి, యజమానుడని స్వతంత్రుడని లేదండి, దాసుడని స్వతంత్రుడని లేదు. ఇన్ని విషయాలు చెప్తుంటే మేము గొప్ప వాళ్ళు, వాళ్ళు తక్కువ వాళ్ళు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ ఇక్కడ కూడా కొన్ని వర్గాలు చేసి చెప్తున్నారు, వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అండి, మేము పుట్టు క్రైస్తవ బై బర్త్ క్రిస్టియన్స్ అండి. క్రిస్టియన్స్ అనే బైబిల్లో ఉంది కానీ by birth Christians, converted Christians అని బైబిల్లో లేదు. మనం ప్రతిదానికి ఎక్స్ట్రాలు యాడ్ చేస్తుంటాం, కలుపుతుంటాం. మనం క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు అంతవరకే. శిష్యుడిగా ఉన్నవాడు క్రైస్తవుడు, క్రీస్తును వెంబడించేవాడు, క్రీస్తును కలిగిన వాడు క్రైస్తవుడు.
మేము మా తాత ముత్తాతల కాలంలోంచి క్రైస్తవులు అండి, మీరేముంది నిన్నగా మొన్న క్రైస్తవులు అయిన వాళ్ళు కదా, దాన్ని బట్టి అతిశయించేవాళ్ళు. ప్రతిదీ కూడా అతిశయాన్ని కారణంగా తీసుకుంటున్నారు. మీకన్నా మేమే కదా గ్రేట్, ఎవరు గ్రేటో ఒకరోజు తెలుస్తుంది. వాళ్ళకన్నా మేమే గ్రేట్ అండి, క్యాథలిక్స్ కన్నా మనమే గ్రేట్ అండి, నాన్ పెంటికోస్టల్ కన్నా మనమే పెంటికోస్టల్స్ మనమే గ్రేట్ అండి అని మనం అనుకుంటున్నాం. దేవుని దృష్టికి ఎలా ఉంటుందో తెలియదుగా. దేవుని దృష్టికి ఏదో దేవు ప్రభువు మెచ్చుకున్నవాడు యోగ్యుడే, కానీ మనల్ని మనం పొగుడుకొని మెచ్చుకుని మనకు మనం శాలువాలు కప్పుకొని మనకు మనం పూలదండలు వేసుకొని నువ్వు నన్ను సన్మానించు నేను నిన్ను సన్మానిస్తా, మనం ఒకరినొకరు సన్మానిస్తాము అనుకోవడంలో అర్థం లేదు. రేపు ఒకరోజు ప్రభు అనాలి, మళ్ళా నమ్మకమైన మంచి దాసుడు ఆయన. ఆయన అంటే ఏమైనా విలువ ఉంటుంది. కానీ నేను చాలా గొప్ప ఉండండి, నేను చాలా మంచి పాస్టర్ అండి అని చెప్పుకోవడం అర్థం లేదు. నేను చాలా మంచి విశ్వాస సీనియర్ విశ్వాసం అండి, నాకు వాక వాక్యం బాగా తెలుసు అండి, నేను బాగా, దీంట్లో అర్థం లేదు. వ్యర్థ వృధాతిశయాలు ఇవి అని దేవుని వాక్యంలో రాయబడింది. సమానత్వాన్ని కలిగించడానికి దేవుడు సమస్యలు అనుమతిస్తున్నాడు. రెండో విషయం, ఆరో అధ్యాయము రెండో వచనం.
అప్పుడు పన్నెండుగురు అపోస్తుల సమేత శిష్యుల సమూహం పిలిచి, మేము దేవుని వాక్యం బోధించటం మాని ఆహారం పంచుకుంటే ఇష్టము కాదు.
యుక్తము కాదు, మంచిది కాదు, రైట్ కాదు, కరెక్ట్ కాదు. మేము సేవకులమే, అపోస్తులమే, కానీ మేము చేయకూడనిది చేస్తున్నాం. అంటే అపోస్తులు అంటే అధికారము, వాళ్ళు ఏ పని చేయకూడదని కాదు. దానికి అవకాశాలు ఉన్నాయి, దానికి చేసే వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళని నియమించుకోవచ్చు. మేము ఈ పని చేసి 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 అలసిపోతున్నాం. ఒకరు ఒక పని చేసి ఎక్కువ చేస్తున్నప్పుడు అలసిపోతారు. కానీ అదే పనిని నలుగురు పంచుకున్నారు అనుకోండి, ఆ పని సునాయాసంగా చేయగలరు. అంతేగా. ఒక పని నేను ఒక్కనే చేసుకోవాలి, నేనే మందిరం ఊడ్చుకొని, నేనే అన్ని చేసుకొని, అన్ని సాపలు వేసుకొని, నేను టాయిలెట్ క్లీన్ చేసి, నేనే అన్ని చేసుకొని రిస్క్ అవుతుంది. కానీ ఒక సభ్యుడు, సార్ టాయిలెట్స్ క్లీనింగ్ నేను, చర్చ్ క్లీనింగ్ నేను, చేపలు వేయడం నేను, కుర్చీలు వేయడం నేను, ఇలా ఒక్కొక్క బాధ్యత తీసుకున్నారనుకోండి. మీటింగ్లో బాధ్యత తీసుకోరా, అదో మీరు లీడింగ్ చేయండి, మీరు వాక్యం చెప్పండి, మీరు వర్షిప్ నడిపించండి, మీరు పాటలు, లేదా మీరు సాక్ష్యం చెప్పండి. లేవా? మొత్తం ఆయనేనండి, పాటలు ఆయనే, ఆరాధన ఆయనే, సాక్ష్యం ఆయనే, ప్రసంగం ఆయనే, గ్రీటింగ్స్ ఆయనే, చివరి ప్రార్థన ఆయనే, ఆశీర్వాదాలు ఆయనే. ఇది దేనికి? ఏదో పాత రోజుల్లో ఎవరో ఒక హీరో హీరో సినిమా నటుడు, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, మాటలు, పాటలు మొత్తం ఆయన అంట.
నేను ఎందుకు చెప్తున్నానంటే అన్నీ మనం చేయాల్సిన అవసరం లేదు. ఈ పనిని మనం పంచుకుందాం. మేము వారిని ఈ పనికి నియమించము, మీరు ఏర్పాటు చేసుకోండి, మేము నియమిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళని వారు సరి చేసుకున్నారు అపోస్తులు. సరి చేయబడ్డానికి దేవుడు కొన్ని సమస్యలు అనుమతిస్తాడు. అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య? దాని యొక్క మూలాల్లోకి వెళ్ళాలి, దాని యొక్క రూట్ ఎక్కడుందో తెలుసుకోవాలి. మూడోది ఆరో అధ్యాయము మూడో వచనం.
కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానంతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మేము ఏర్పరచుకున్నది. మేము వారి వారిని ఈ పనికి నియమించము.
సహకారులు నియమించబడ్డానికి సమస్యలు వస్తాయి. ఒకరోజు మామగారు వచ్చారు. మా మామగారు కాదండి, మోషే మామగారు. మోషే మామగారు వచ్చారు. అడిగాడు వాళ్ళ కుమార్తె, ఏడమ్మాయి మీ ఆయన? ఉదయం వెళ్ళాడు. నాన్న ఏంటమ్మా ఇప్పుడు పదకొండు అయింది ఇంకా రాడా? కొన్నిసార్లు పన్నెండు ఒంటి గంట అవుతుంది. సరే ఎప్పుడో ఎప్పుడో ఒకసారి రోజు అదే డ్యూటీ, అదే పనిలో ఉన్నాడు. ఏంటిది రోజు కూర్చోబెట్టుకుని అల్లుడు గారు ఇలాగైతే మీరు ఇబ్బంది పడతారు, మీరు ఒక పని చేయాలి, మీరు కొంతమందిని వెయ్యి మందికి ఒకరిని లేకపోతే వంద మందికి ఒకరిని ఇలా నియమించండి. మీరు చేస్తున్న పని చూసి నాకు బాధేస్తుంది. You delegate someone, you appoint someone. అధికార వికేంద్రీకరణ అంటారు చూడండి, అదనమాట. దేవుని స్తోత్రం. సహకారులు నియమించబడ్డానికి దేవుడు కొన్నిసార్లు సమస్యలు అనుమతిస్తాడు. సమానత్వం కలిగించడానికి, సరిచేయబడ్డానికి, సహకారులు నియమించబడ్డానికి, అంతేకాకుండా సమయ సద్వినియోగం నిమిత్తం. ఆరో అధ్యాయము నాలుగో వచనం మనకందరికి తెలిసిన వాక్యమే. అయితే
మేము ప్రార్థన యందును వాక్య పరిచర్యయందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
మేమే ఉంటాం, మిగతా వాళ్ళు ఎవరు ప్రార్థన చేయడానికి వీలు లేదని రూల్ కాదు. ఇక ఈ వడ్డించే వాళ్ళు మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎవరు, ఆ స్టెఫను మొదలుకొని నికోలాస్ వరకు ఉన్నటువంటి ఏడు మందిలో వాళ్ళు ప్రార్థన చేయడానికి వీలు లేదని కాదు. కానీ ఆ పైన పక్కన వచ్చిన స్టెఫను, ఆ ఏడు మందిలో పరిచారకుల్లో డీకన్స్లో ఒకటిగా ఉన్నటువంటి స్టెఫను కృపతోనూ బలముతో నిండిన వాడై ప్రజల మధ్యలో మహత్కార్యములు గొప్ప సూచక్రియలు చేస్తున్నాడు. సరే, నిన్ను ఎవడు చేయమన్నాడు సూచక్రియలు? నిన్నెవడు మహత్కార్యాలు చేయమన్నాడని అపోస్తులు అడ్డుకోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అపోస్తులు తమ సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీవు కాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచు అని దేవుని వాక్యం రాయబడింది.
సమయ సద్వినియోగం చేయడం మనకు టైం మేనేజ్మెంట్ నేర్పించడం కోసం కొన్నిసార్లు దేవుడు కొన్ని సమస్యలు అనుమతిస్తున్నాడు. కాబట్టి దేవుడు సమస్యలు అనుమతిస్తున్నప్పుడు సణుగుతూ గొనుగుతూ ఉండకుండా స్తుతిస్తూ ఆ సమస్య పరిష్కారం కొరకు సమస్యను అనుమతించిన వాడు సమస్యకు పరిష్కారాన్ని కూడా ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. లేదు వీడు నా భక్తుడు, నా దాసుడు, నా కుమారుడు జీవితాంతం సమస్యల్లో బాధపడాలని దేవుని చిత్తం కాదు. కొన్నిసార్లు మనం అంటాం, వాడు పిల్లోడు, మా కుమారుడు సంగతి అండి, వాడు పాఠం నేర్చుకునివ్వండి. నేర్చుకోవాలండి కొన్ని పాఠాలు. అలాగని జీవితాంతం వాడు కష్టపడుతుంటే సానుభూతి చూపిస్తాం, సహాయం చేస్తాం. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అనుమతించబడిన సమస్యలు, అనుమతించబడిన సమస్యల్లో ప్రభు వైపు చూస్తూ వాటన్నిటి అధిగమించి ముందుకు సాగడానికి ప్రభు మన సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.